Icon star Allu Arjun తన ఫ్యాన్స్ అందరికీ గుడ్ న్యూస్ చెప్పాడు. అది కూడా పాన్ వరల్డ్ స్థాయిలో. పుష్ప సినిమాకు మూడో భాగం ఉంటుందని స్వయంగా కన్ఫర్మ్ చేశాడు. బెర్లిన్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో పాల్గొనేందుకు ఇండియా నుంచి ఏకైక రిప్రజెంటేషన్గా వెళ్లాడు బన్నీ. బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్లో భాగంగా అనేక వెబ్సైట్స్కు ఇంటర్వ్యూ ఇచ్చిన allu arjun పుష్ప గురించి ఆసక్తికర అప్డేట్స్ ఇచ్చాడు. పుష్పను ఫ్రాంచైజీగా మార్చి సినిమాలు తీయాలన్న ఆలోచన తమకు ఉందని, దానికోసం అనేక ఐడియాలు ఉన్నాయని allu arjun చెప్పాడు. దాంతోపాటుగా pushpa the rule గురించి కూడా కొన్ని టీజర్లు వదిలాడు. పుష్ప ది రైజ్లో స్పెక్ట్రమ్కు ఓవైపు మాత్రమే పుష్ప క్యారెక్టరైజేషన్ను చూశారని, రెండో భాగంలో దానికి మరిన్ని రెట్ల స్థాయిలో పుష్ప క్యారెక్టరైజేషన్ను చూస్తారన్నాడు. అలాగే పుష్ప పార్ట్ 1తో పోలిస్తే రెండో భాగంలో సరికొత్త కోణాన్ని చూస్తారని హామీ ఇచ్చాడు. అంటే పుష్ప మరియు భన్వర్ సింగ్ షెకావత్ మధ్య క్లాష్ మరింత బలంగా ఉండే అవకాశం ఉందన్నమాట. pushpa 2 గురించి ఈ అప్డేట్స్, అలాగే pushpa 3 ఉంటుందన్న విషయం allu arjun ఫ్యాన్స్ను ఎగ్జైట్ చేస్తోంది.